ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. ఇప్పటికే తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే త్వరలోనే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతోంది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు శుభవార్త చెప్పింది. పద్దెనిమిదేళ్లు నిండిన మహిళల ఖాతాల్లో పద్దెనిమిది వేల రూపాయలు జమ చేసేందుకు సిద్ధమవుతోంది. ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. దీని ద్వారా రాష్ట్రంలో పద్దెనిమిదేళ్లు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు ఆర్థిక సాయం అందించేందుకు రెడీ అయ్యింది. అర్హులైన ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్ర్యం కల్పించడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం. దీని ద్వారా పద్దెనిమిది నుండి యాభై తొమ్మిదేళ్ల మధ్య వయసు ఉన్న అర్హులైన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు నేరుగా వారి ఖాతాలో జమ చేయనున్నారు. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాక వారి కుటుంబ ఆదాయాలను పెంచడమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకం తీసుకువచ్చిన కూటమి ప్రభుత్వం త్వరలోనే దాని అమలుకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతోంది. పద్దెనిమిదేళ్లు నిండిన బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలు ఈ పథకానికి అర్హులు. దీనికి ఎంపికైన లబ్ధిదారులకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు ఆర్థిక సాయం అందనుంది. ఈ పథకం ద్వారా ఆర్థిక సాయం పొందాలనుకున్న అర్హులైన లబ్ధిదారులు ఆన్లైన్ మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు, వయసు నిర్ధారణ కోసం డాక్యుమెంట్లు, బ్యాంక్ పాస్బుక్ అవసరం. కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ పథకం అమలు కోసం రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనభై రెండు కోట్ల రూపాయలు నిధులు కేటాయించిన సంగతి తెలిసిందే. ఈ మొత్తంలో బీసీ మహిళలకు వెయ్యి అరవై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించగా, మిగిలిన మొత్తంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళల కోసం ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయల ముప్పై ఏడు కోట్ల రూపాయలు, అలానే మైనారిటీ ఆడబిడ్డలకు ఎనభై మూడు రూపాయల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు మిగతా మొత్తంలో ఎస్సీ ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించింది.